జవహర్ నగర్ కాలనీలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర. జవహర్ కాలనీలో కొత్తగా ఏర్పాటు చేసిన రేషన్ షాప్ను జవహర్ నగర్ కాలనీలో పాదయాత్ర మధ్యలో కాలనీలో కొత్తగా ఏర్పాటు చేసిన రేషన్ షాప్ను పోచమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. మున్సిపల్ నిధులు రెండు లక్షల వ్యయంతో వేసిన మంచినీటి బోరు మోటార్ను స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు ఎమ్మెల్యే. భూపాలపల్లి పట్టణంలోని ఎనిమిది ఇరవై రెండు వార్డులైన జవహర్ నగర్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ పిప్పాల రాజేందర్ ఆధ్వర్యంలో నిర్వహించిన జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలు చేసిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ముందుగా ఎమ్మెల్యేకి కాలనీవాసులు, నాయకులు శాల్వాలు కప్పి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు, అధికారులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు, అభిమానులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
చేయి పెట్టకే, చేయి పెట్టకే, చేయి పెట్టకబ్బా.
దూరం అవుతుంది, మాకు రేషన్ షాప్ ఇక్కడ కావాలని మీరు మీ కోరిక మేరకు ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి రాజేందర్ కానీ ఇంకా ఇతరుల
సత్యనారాయణరావు గారికి స్వాగతం పలుకుతూ ఈ ప్రతి ప్రతిజ్ఞ చేపించవలసిందిగా దాట్ల శ్రీను వారిని కోరుతున్నాం.
స్టార్ట్. భారతీయులైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగ భావిస్తాము.
భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగ
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి.
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి.
ఎనిమిది ఇరవై ఏడు వార్డులో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం ద్వారా ఈ కాలనీలో ఉన్నటువంటి సమస్యలు కానీ, అదేవిధంగా ఈ రెండు డివిజన్లో ఉన్నటువంటి సమస్యలతో పాటు స్వతంత్ర పోరాటంలో అమరులైనటువంటి త్యాగమూర్తుల ఫలితము, వాళ్ళ గురించి చరిత్ర గురించి తెలుసుకోవటానికి ఇప్పుడున్న నవ సమాజానికి తెలియజేసే కొరకు ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా కూడా నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఎనిమిదో వార్డు ఇరవై ఏడో వార్డులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అది రోజు ఈరోజు ఆర్టికల్ త్రీ ప్రకారంగా తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఆ గొప్ప మహనీయుని ఇంకా వారి ఆశయాలను అమలు చేసే దిశలో ఉండాలే ప్రభుత్వాలు తప్ప, కేంద్ర ప్రభుత్వంలో పనిచేసేటువంటి ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా లాంటి వ్యక్తులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను కించపరిచే విధంగా రాజ్యాంగాన్ని మార్చాలని, అదేవిధంగా వారిని అంబే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను అవహేళన చేసే విధంగా అధికార అహంకారంతో మరి మాట్లాడేటువంటి విధానం ఏదైతే ఉన్నదో ప్రజాస్వామ్యవాదులు, కవులు, కళాకారులు, మేధావులు, బలహీన వర్గాల ప్రజలు అందరూ కూడా ఖండించవలసిన అవసరం ఉంది. మీకు ఇబ్బంది రాకుండా చూడాలని. అదేవిధంగా రేషన్ షాప్తో పాటు మీకు కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తాం. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులలో మీరు కొడుకుండి కోడల పేరు లేకున్నా, లేకపోతే మనవడో మన్మరాలు వచ్చినా, లేకపోతే భార్య భర్తలు సంసారం చేస్తూ ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా ఆ పేరు లేకపోతే ఆ పిల్లల పేర్లు చేర్పించేసి మనిషికి ఆరు కిలోల చొప్పున బియ్యం కూడా సన్న బియ్యం అందించబోతున్నాం. అదేవిధంగా ఈ సన్న బియ్యం కార్యక్రమం ఐదుగురు సభ్యులుంటే పదిహేను వందల ముప్పై రూపాయలు అవుతుంది. పది మంది సభ్యులు కుటుంబంలో రేషన్ తీసుకుంటే ఒకసారి రేషన్ తీసుకుంటే మూడు వందల మూడు వేల నాలుగు వందల రూపాయలు అవుతున్నాయి. అంటే మేము ఈ పేదలు ధనవంతుడు తినేటువంటి బువ్వను పేదోడు తినాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవ్వబోతుంది. ప్రజలు అర్థం చేసుకొని ప్రభుత్వానికి ఆశీర్వాదం తేవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.